Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి అనేది తెలుసుకుందాం. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం ఏ ఏ జిల్లాల మీద ఉండనుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది వచ్చే 24 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఆ తర్వాత మరో 24 గంటల పశ్చిమ వాయువ్య దిశగా ఒడిశా మీదుగా కదిలే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఆ ఏపీ మరియు తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ చూసుకుంటే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జనగాం, జయశంకర్, భూపాలపల్లి, మంచిర్యాల, కామారెడ్డి, మెదక్, ఖమ్మం, ములుగు, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మహబూబాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే వరంగల్, వికారాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వానలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. ఇక ఏపీలో కూడా భారీ వర్షాలు నమోదవుతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఏపీలో ముఖ్యంగా ఇవాళ ఏలూరు, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, అలాగే పల్నాడు, కృష్ణా, బాపట్ల, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.